నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ lavanya gudelli గారు ఉన్నారు. హలో లావణ్య గారు.
హలో శ్వేత.
ఎలా ఉన్నారు?
I'm all good. How are you?
Yeah, I'm good. Lavanya గారు, జనరల్గా ఎవ్రీ టైం కొత్త టాపిక్స్తో మనం ఎప్పుడు ఇలానే ఇదే పొజిషన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే ఈసారి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా మాట్లాడదాం. depression గురించి మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము. కాకపోతే ఏంటంటే డిప్రెషన్స్లో కూడా ఫేక్ స్మైల్స్ అనేవి చాలా కామన్. మన కోసం మనం కంటే కూడా ఎదుటి వాళ్ళ కోసం బ్రతకడంలో ఏదో ఉందని చెప్పేసి జనాలు అనుకుంటూ ఉంటారు. అది నిజమైనా కాకపోయినా కానీ. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పగలంతా ఆఫీస్లో కానివ్వండి, కాలేజ్లో కానివ్వండి, బయట వర్కింగ్ ప్లేస్లో ఎక్కడైనా కానివ్వండి, ఫేక్ స్మైల్స్తో నవ్వుతూ ఉండే జనాలు ఇంటికెళ్ళి పిల్లోని పట్టుకొని ఏడ్చి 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 నిద్రపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకు ఒకళ్ళ కోసం మనం అంత నటించాలి?
అంటే పర్టికులర్ ఈ జనరేషన్లో చూస్తే ఇప్పుడు మనము జెన్జీ అంటున్నాము, టెక్నాలజీ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది అంటున్నాము. Digitally we all are connected, కానీ మనము అసలు హ్యుమానిటీ పరంగా చూసినా కానీ ఎలా అంటే we all are really disconnected అనమాట. సోషల్ మీడియాలో కనెక్ట్ అయి ఉన్నాం కానీ మన మనసులు కలిసాయి అంటే ఒక ఫ్యామిలీనే తీసుకుందాము, ఇద్దరు పిల్లలు, ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఉంటే నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకొని నాలుగు రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో they are all active, చాలా హ్యాపీగా హై డోపమైన్తో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నిజంగా ఒక ఫ్యామిలీగా కూర్చుని they all are happy అంటే big no. 80% or above families అలానే ఉంటున్నారు.
ఎస్.
సో ప్లాస్టిక్ స్మైల్స్ అని, లేదంటే ఆల్రెడీ మనకి చాలా depression ఉన్నా కూడా పైకి అంటే అది ఒక రకంగా చెప్తే స్పోర్టీగా తీసుకుని లైఫ్ని ముందుకు నెట్టుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఇంకా నిజంగా నాకు ఇంకా ఏ హోప్ లేదు, లేదంటే ఏ ఛాన్స్ లేదు, ఇంకా నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్ట్రాంగ్గానే ఉండాలి అని ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. కానీ డీప్ డౌన్ నార్మల్గా అంటారు, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక ఫుల్ బాటిల్ ఇచ్చి అడగండి ప్రాబ్లమ్స్ చెప్తారు. కానీ నిజంగా
కొన్ని సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తుంది ఇదే కదా అని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతూ ఉంటారు.
నిజంగా అంటే ప్రతి మనిషికి కూడా డీప్ డౌన్ చాలా స్ట్రెస్ ఉంటుంది, చాలా depression ఉంటుంది. మీరు ఏదైనా ఒక కంపెనీలో చూడండి, బాగా రిగరస్గా చాలా రూడ్గా ఉన్న బాసెస్ కూడా వాళ్ళు కొంచెం కదిలించి కొంచెం క్లోజ్గా మాట్లాడి చూడండి, ఎక్కడో వాళ్ళు మానని గాయం అంటారు, వూండ్స్ లైక్ ఏదో గాయం ఉండి ఉండే వాళ్ళు ఐదర్ డిప్రెషన్లోకైనా వెళ్తారు లేదా రూడ్గా అయినా మారిపోతారు.
కానీ కొంతమందిని మీరు అబ్జర్వ్ చేస్తే చాలా కఠినంగా ఉంటారు, వీళ్ళు అసలు మంచి పర్సన్స్ కాదు అనుకునే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే వాళ్ళలో ఉన్నదంతా కూడా ఆ వాక్యూమ్ అంతా కూడా బయటకు తీయాలి అన్నట్లు ట్రై చేస్తూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ మనసు నిజంగా వెన్న అని అంటారు కదా, అలానే ఉంటుంది. కానీ పరిస్థితులు మనుషుల్ని మారుస్తాయి. ఎప్పుడైనా ఒక మంచి వ్యక్తిగా మారాలి అన్నా చెడ్డ వ్యక్తిగా మారాలి అన్నా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులే.
కానీ చాలా మంది ఎస్పెషల్లీ వర్కింగ్ ఎంప్లాయీస్, స్టూడెంట్స్ని కూడా పక్కన పెడదాము, working employees aged between 20 to 30 plus, 35 ప్లస్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కూడా ఈ depression చాలా ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు బాగా ఏడవడము, లేదంటే కొంతమంది చిన్న చిన్న suicide attempts like nerves cut చేసుకోవడం కానీ, లేదంటే చాలా మంది చావు వరకు, చాలా మంది depression ఉన్న ఎందుకు చచ్చిపోవట్లేదు అంటే ఒక భయము, చచ్చిపోతే అది పెయిన్ఫుల్ గా ఉంటుందా, లేదంటే కొంతమంది చనిపోయాక నేను ఎక్కడికి వెళ్తాను, ఈ రెండు రీజన్స్ వల్ల అయినా కొంతమంది బ్రతుకుతున్నారు. ఇంకొంతమంది ఆ క్షణికావేశం అన్నమాట, నా లైఫ్ ఎండ్ అయితే పర్వాలేదు, ఈ పర్టికులర్ మెంటల్ ట్రామాలో నేను బ్రతకలేను అని ఒక కైండ్ ఆఫ్ డిసిషన్కి వచ్చినప్పుడు చాలా మంది మేడ మించి దూకి చనిపోవడం, రకరకాలుగా ఇంకా చనిపోవాలనుకున్న వాడికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి అంటారు కదా. బట్ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మనకి ఉందే ఒక చిన్న జీవితం అని చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా చెప్తారు. ఈవెన్ సైన్స్ కూడా మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంతా ఇండియాలో 60.88 అంటున్నారు, 68 కూడా తగ్గిపోతుంది. సో ప్రాబ్లమ్స్ అనేవి ఆల్వేస్ ఉంటాయి. నువ్వు ఏ డొమైన్ తీసుకున్నా, ఏ ఫీల్డ్ తీసుకున్నా, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఓ చిన్న ప్రాబ్లం కోసమా లేదంటే ఓ చిన్న ప్రొఫెషన్ కోసమా నీకు వచ్చిన ఈ బ్యూటిఫుల్ గిఫ్ట్ని నువ్వే నీ అంతటి నువ్వే ఎండ్ చేసుకుంటున్నావు సూసైడ్ అనే ఒక దాంతో. ఎస్, ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేనేమంటానంటే I always say cry, ఏడవండి, నిజంగా మీకు అంత బాధ అనిపిస్తే వస్తువులు పగలగొట్టండి, లేదంటే గట్టిగా అరవండి, కానీ నెక్స్ట్ డే గెటప్. నిన్ను నువ్వే మోటివేట్ చేసుకోవాలి, ఇంకెవరో దేవుడు వచ్చి మోటివేట్ చేయడు. మనం బయట నుంచి మోటివేషన్ ఇన్నా కూడా అవి కొంతవరకు మనకు ఊరటగా కలిగిస్తాయి. లైక్ ఫస్ట్ ఎయిడ్ లాగా డాక్టర్స్ ఏదన్నా మనకి ఆపరేషన్ చేయాలన్నా ఏదైనా సివియర్ ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేస్తారు, లేదంటే ఒక అనస్థీషియా లాగా. కానీ మనంతటా మన will power మాత్రమే మన ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేలా చేస్తుంది. సో ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం అక్కడ ఆగిపోవడానికి అస్సలు అంటే అస్సలు వీలు లేదు. డిప్రెషన్స్ ఉన్నాయని కూడా అక్కడ ఆగిపోవద్దు. కొంచెం వాటి నుంచి బయటపడడానికి మనం ఈ డిజిటల్ వరల్డ్ నుంచి బయటకు వచ్చి కొంచెం అసలు రియల్ వరల్డ్ ఏంటో తెలుసుకుంటే బ్రెయిన్ కూడా ఆ వేలో యాక్టివేట్ అవ్వడం పనిచేస్తుంది. చాలా మంది ఎట్లా అంటే ఎంతసేపు ఉంటే ఫోన్తో లేదంటే వర్క్, దానికి మించి ఇంకా ఈ గ్యాప్లో ఏమైనా లైఫ్ ఉందంటే ఇంకా లేదు. ఈవెన్ అంటే sometimes I question myself, నా లైఫ్ కూడా అట్లనే ఆటో పైలట్ లాగా ఉంటే ఫోన్లో వర్క్ లేదంటే ఆఫీస్ వర్క్, కానీ అవుట్ ఆఫ్ this కొన్నిసార్లు నిజంగా ఇంకా లైఫే లేదు కదా, ఫోన్ పక్కన పెట్టి పని పక్కన పెడితే యాజ్ ఏ పర్సన్గా నాకు ఇంకా లైఫే లేదు కదా అనే క్వశ్చన్ రైజ్ అవుతుంది. So 80% of above working employees అలానే ఉన్నారు.
ఎస్, ఫోన్ లేకపోతే నిజంగా మనుషులు లేకపోయినా పర్వాలేదు, కానీ ఫోన్ లేకపోతే మనం బ్రతకలేమన్న స్టేజ్కి వెళ్ళిపోయారు.
అంటే ఇన్స్టాంట్ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఎంత బెనిఫిట్ ఉందో అంతకంటే చాలా నష్టాలు జరుగుతున్నాయి. అప్పట్లో చూస్తే ఏదైనా చిన్న చెడు జరిగిన ఉత్తరాల ద్వారానో లేదో ఒక మనిషి 100 మైళ్ళు ప్రయాణం చేసి వెళ్తే అక్కడి వరకు స్ప్రెడ్ అయ్యేది. ఇప్పుడు ఎట్లా చిన్న క్లిక్ ద్వారా చెడ్డ విషయమైనా స్ప్రెడ్ అవుతుంది, మంచి విషయమైనా స్ప్రెడ్ అవుతుంది. సో ఇట్లా యాక్టివ్ ఇన్ఫర్మేషన్ మనకు అంత త్వరగా రావడం వల్ల యాక్టివ్గా డిసిషన్స్ తీసుకుంటున్నాము.
యాక్టివ్గా చాలా త్వరగా డిసిషన్స్ తీసుకోవడం వల్ల చాలా మంది ఈ సూసైడ్స్ కూడా నిజంగా డిజిటల్ థింగ్స్ లేకపోతే చాలా సూసైడ్స్ ఆగేవని నేను అంటాను. ఎందుకంటే అంత త్వరగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రేకప్ అయింది, పాతకాలంలో నిజంగా బ్రేకప్ అయితే కొంచెం సమయం తీసుకొని పేరెంట్స్తో మాట్లాడో లేదో వాళ్ళు కలిసేసరికి వాళ్ళ మనసులు మారిపోయాయి మళ్ళీ. ఇప్పుడు జస్ట్ I hate you లేదంటే ఒక చిన్నది రాగానే ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం, సూసైడ్ చేసుకోవడం,
నంబర్ బ్లాక్ చేయడం,
ఇలా చాలా జరిగిపోతున్నాయి. అదే టైం ఇవ్వండి, గివ్ టైం అంటే సమయానికి సమయం ఇవ్వమని చెప్తారనమాట. సో అలాంటి టైం ఇస్తే ఏదన్నా హీల్ అవుతుంది. నిజంగా అంటే మందులేని వ్యాధి లేదు అని అంటుంటాం కదా, నిజంగానే ప్రతి గాయానికి కూడా ప్రతి ప్రాబ్లం కూడా సొల్యూషన్ ఉంటుంది. So you give a time to time, సమయానికే సమయం ఇవ్వండి. డెఫినెట్గా మన మనసు హీల్ అవుతుంది, మన మైండ్ హీల్ అవుతుంది. Then we'll also think very positive thoughts.
Nice Lavanya గారు, చాలా బాగుంది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.